Hi friends, welcome to S S R Bulls channel. ఈరోజు జరుగుతున్నటువంటి ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఇవి. B M R bulls and Y S R bulls ఇవి. పెదకూరుపాడు గ్రామం, పెదకూరుపాడు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి ఇవి.
అంత మరి అంతే కదా, ఏమన్నా మనం చెప్పాలి.
చూస్తున్నారు కదా friends, B M R bulls and Y S R bulls అండి ఇవి. పెదకూరుపాడు గ్రామం, పెదకూరుపాడు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి ఇవి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా మొట్టమొదటిసారిగా చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి friends. Thank you for watching.